Hi viewers, Kakinada sports పరంగా అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవాలి. మనం చూస్తున్నాం కదా, DSC ground లో ఉన్నాం ప్రస్తుతం. మనము DSC ground లో ఆ, రేపు ఏదైతే క్వాలిఫైర్ మ్యాచ్ ఉందో cricket మ్యాచ్, సాధారణంగా ipl మ్యాచ్ అంటే ఆ దేశవ్యాప్తంగా కూడా ఒక క్రేజ్ ఉంటుంది. cricket మ్యాచ్ ని లైవ్ లో చూడాలని చాలా మంది అనుకుంటారు. ఆ ఫీల్ ని తీసుకొచ్చేందుకు కాకినాడలో fan park ని ఏర్పాటు చేశారు. DSC ground లో ఈ fan park అయితే ఏర్పాటు చేశారు. మొత్తం పదివేల మంది కెపాసిటీ అయితే ఉంది. రేపు ఈవినింగ్ ఏదైతే క్వాలిఫైర్ మ్యాచ్ ఉందో ఆ క్వాలిఫైర్ మ్యాచ్ కి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే లైవ్ లో అంటే వర్చువల్ గా కూడా ఆ మనం ఆ ఫీల్ ని పొందే విధంగా కూడా మనకి ఇక్కడ వర్చువల్ స్క్రీన్ ని కూడా ఏర్పాటు చేశారు. రేపు ఈవినింగ్ ఆరున్నర నుంచి ప్రేక్షకుల సందడి అయితే ఇక్కడ కనిపించనుంది. సాధారణంగా ipl మ్యాచ్లు అంటే టీవీలకు అతుక్కుపోతూ ఉంటారు, లేదంటే ఏదైనా థియేటర్స్ లో స్క్రీన్స్ లో ipl మ్యాచ్ లైవ్ వీక్షిస్తూ ఉంటారు. అలా కాకుండా ఓపెన్ ప్లేస్ లో మనకి ఈ ఆ, ఏదైతే ipl కి సంబంధించిన fan park ఉందో అది కాకినాడ DSC ground లో ఏర్పాటు చేశారు. రేపు ఈవినింగ్ cricket ప్రేమికులందరూ కూడా ఆ ఇక్కడికి చేరుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రేపు ఒకటో తారీఖు, అలాగే ఫైనల్ మ్యాచ్ మూడవ తారీఖు, ఈ రెండు రోజుల్లో కూడా ఆ ఈ ఇక్కడ ఈ DSC ground లో అయితే గనక ఆ, ఈ మ్యాచ్ ని వీక్షించేందుకు మనం చూసుకోవచ్చు కదా, పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ని ఏర్పాటు చేశారు. ఈ స్క్రీన్ మీద మనకి లైవ్ అయితే ఉండనుంది. అయితే సాధారణంగా cricket గ్రౌండ్స్ లో అంటే మ్యాచ్ జరుగుతున్న ప్లేస్ లో ఏ విధమైన హడావిడి ఉంటుందో అంతకు మించి ఇక్కడ కనిపించనుంది. ఎందుకంటే సాధారణంగా cricket మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఫోర్లు సిక్స్లు కొట్టినప్పుడు ప్రేక్షకులు అంత హడావిడి అంతా ఇంత ఉండదు. అదే హడావిడి మనం ఇక్కడ DSC ground లో రేపు ఈవినింగ్ చూడొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఆ, ఈ ఫీల్ ని పొందాలి అనుకుంటే కనుక రేపు ఈవినింగ్ అయితే కనుక DSC ground కి వచ్చేసండి. అలాగే పోలీస్ వారికి కూడా ఇక్కడికి వచ్చే వారందరూ సహకరించాలంటూ కూడా వాళ్ళు కోరుతున్నారు. పూర్తి బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ, పిల్లలతో కూడా ఇక్కడికి వచ్చి ఎంటర్టైన్ అయ్యి ఆ, అవ్వేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. మొబైల్ టాయిలెట్స్ తో పాటు ఫుడ్ కోర్ట్స్, అలాగే విఐపి లాంజ్ ఉంది. దాంతో పాటు పిల్లలు ఎవరైతే